అరుణాచల శివ వెంకయ్య స్వామి గుడిలో ఈ విధంగా హారతులు ఉన్నాయి. ఈ గుడి గొల్లపూడి సెంటర్లో ఉంది. మనకి గొలగమూడి వెంకయ్య స్వామి ఎలాగా అక్కడ గుడిలో దక్షిణానికి అభిముఖంగా ఆంజనేయ స్వామి ఉంటారు, ఈ గుడిలో కూడా అదే ప్రత్యేకత అట్లాగే ఉంటుంది. ఈ గుడి వచ్చేటప్పటికి మనకి గొల్లపూడి సెంటర్లోనే ఉంటుంది. ఏ వన్ సెంటర్ అంటే అక్కడి నుంచి లోపల కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. మనకి హారతులు ఒకటి రకం తెలుసు, ఇన్ని రకాలు ఉన్నాయని తెలిసినా మనకి ఇన్ని ఒకే చోట చాలా తక్కువ సార్లు మనం చూస్తాం. రోజు మనం ఏకహారతి, పంచహారతి, నక్షత్రహారతి, కుంభహారతి ఇవే చూస్తాం ఎక్కువగా. ఇంతకన్నా మనం పెద్దగా హారతులు చూడడానికి అవకాశం లేదు, చాలా పెద్ద పూజల్లో మాత్రమే వాడతారు. కానీ ఇక్కడ ప్రతి శనివారం రోజున ఫస్ట్ ఏకహారతి, తర్వాత నాగహారతి, సూర్యహారతి, చంద్రహారతి, తర్వాత పంచహారతి, నందిహారతి, సింహహారతి, కుంభహారతి, నక్షత్రహారతి, ఇలాగ తొమ్మిది రకాల హారతులతో ఇక్కడ స్వామివారిని పూజిస్తారు. ఆ హారతులు అన్నీ ఒక్కసారి వెలిగిస్తే ఇట్లా టేబుల్ మీద పెట్టేస్తారు. ఇక్కడ జనాలందరూ టూ త్రీ హండ్రెడ్ మెంబర్స్ వస్తారు. హాల్ చాలా పెద్దగా ఉంటుంది. ఇంత మెం ఇంతమంది ఉంటారు. ఈ టేబుల్ మీద పెట్టేస్తే వెలిగించమంటారు. నాలుగు ఊదిబత్తీలు అవి అక్కడ పెట్టేస్తారు. అసలు అందరూ వెలిగించాక చూడడానికి చాలా బాగుంటుంది. ఈ వీడియోలో ముందరికెళ్తే అన్నీ వెలిగించాక ఎంత చక్కగా ఉంటుందో చూద్దురు. కానీ ఇన్ని రకాల హారతులతోని స్వామివారిని ఇక్కడ పూజిస్తారు. అయితే ప్రతి శనివారం సత్సంగము, ఉదయం మధ్యాహ్నం టైంలో భోజనాలు అన్నీ ఉంటాయి. మీరు అంటే ఒక చిన్న చిన్న సజెషన్ అనుకోండి, ఏదైనా అనుకోండి, అక్కడ ఏ గుడికైనా సరే మనం వెళ్ళినప్పుడు వేరే ఆలోచన లేకుండా వెళ్తే మనం ఒక గంట కూర్చున్నా పది నిమిషాలు కూర్చున్నా గుడిలో ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది కదా, ఆ ఎనర్జీని మనం రిసీవ్ చేసుకోవడానికి వీలవుతుంది. మామూలుగానే మన ఆలోచనలన్నీ ఇంటి చుట్టూ, పనుల చుట్టూ, మనకు సంబంధించిన సమస్యల చుట్టూ తిరుగుతుంటాయి. కానీ ఆ గుడికి వెళ్ళిన ఒక్క రెండు నిమిషాలైనా సరే వాటన్నిటినీ చెప్పులు ఎక్కడున్నాయో చెప్పుల దగ్గర వదిలేసేద్దాం. వదిలేసి మళ్ళీ వెళ్ళేటప్పుడు చెప్పులతో పాటు చెప్పులు వేసుకుంటే అవి ఆటోమేటిక్గా చెప్పుల్లో పెడతాం కదా, వచ్చేస్తాయి మనలో. కానీ అక్కడికి వెళ్ళాక మౌనంగా కూర్చోడానికి ప్రయత్నం చేయండి, విశ్వ ప్రయత్నం చేయండి. సామాన్యమైన ప్రయత్నంలో అది జరగని పని. మౌనంగా కూర్చోడానికి ప్రయత్నం చేసినప్పుడు మనకి స్వామికి ఒక ఇంటరాక్షన్ ఏర్పడుతుంది. అక్కడే మనకి స్వామివారితో మనం ఇంటరాక్షన్ ఏర్పడినప్పుడే మన విశ్వాసం బలపడి ఆ బలంలో నుంచే మీకు సం మీకు ఒక ఆనందం వస్తుంది. ఆ ఆనందం కనుక చూడాలి అని అంటే మౌనంగా ఉండటానికి ప్రయత్నం చేయండి పదే పదే.
చెప్పేది నేను ఇదే, ఇంకా ఈ విషయమే. ఇదిగోండి హారతులు ఇలా వెలి వెలిగించేశాక ఎంత బాగుంటాయి. ఈ చివరున్నది నక్షత్ర హారతి ఇప్పుడు వెలిగిస్తున్నారు. అంటే లాస్ట్కి వచ్చేటప్పటికి నక్షత్ర హారతి. మనకి వెంకటేశ్వర స్వామి గుడిలో ఇంకా చాలా టెంపుల్స్లో వచ్చేటప్పటికి పంచహారతి, ఏకహారతి, నక్షత్రహారతి, కుంభహారతి ఇలాంటివన్నీ చూస్తాం కదా. ఇది ఇప్పుడు వెలిగించుతున్నారు చూడండి, సింహహారతి. అది ఆయన తిప్పుతున్నారు కదా స్వామికి, అది సింహహారతి. అంటే ఇన్ని రకాల హారతులతో ఒక స్వామివారు ని ప్రతి శనివారం కూడా చాలా పూజలు అందుకొని చాలా బాగా అక్కడ బ్లెస్ చేస్తున్నారు. అందరూ అందరూ కూడా ఆనందంగా అనిపిస్తారు అక్కడ చూస్తుంటేనే. ఈ వెళ్ళే వాళ్ళు కానీ వచ్చే వాళ్ళని కానీ ఎవరిని ఏమి అక్కడికి వెళ్ళాక మనం మనం ఎలాగుండాలంటే ఒక టెంపుల్కి వెళ్ళినప్పుడు మర్చిపోవాలి, మిగతా విషయాలన్నీ మర్చిపోవాలి, విమర్శించడం వదిలేయాలి, అక్కడ తప్పొప్పుల సంగతి ఆలోచించడం వదిలేయాలి, వాటి గురించి చర్చలు అసలు అవసరం లేదు. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఈ చదువుకునే పిల్లలు వస్తున్నారు కదండి, ఈ టీనేజర్స్ అవ్వచ్చు, కొంచెం ఈ కాలేజీ పిల్లలు, ఎవరైనా పెద్దవాళ్ళు అందరూ వాళ్ళు వీళ్ళని కాదు, ఓపెన్ హెయిర్ గుడికి వెళ్ళకండి అమ్మా, ఓపెన్ హెయిర్తో వెళ్ళకండి. ఇప్పుడు అక్కడ కూర్చుని ఉంటే పక్కన ఎవరైనా ప్రశాంతంగా కూర్చున్నా కూడా చాలా ఇబ్బంది పెడుతున్నాయి. తర్వాత బట్టల విషయంలో కూడా కొంచెం గుడికి వెళ్ళడానికి కొంచెం తలుకులు వెలుకులు లేకుండా మామూలు సామాన్యమైన బట్టలు, మంచి బట్టలు వేసుకొని వెళ్ళండి. మంచివి అంటే నేను కాస్ట్ గురించి కాదు చెప్తుంది, అనుకూలంగా ఉండాలి. మనం కూర్చున్నప్పుడు నలుగురిలో కూర్చున్నప్పుడు పక్కన వాళ్ళకి గుచ్చుకునే విధంగా అద్దాలు మెరుపులు చమికీలు ఉంటే ఎంత అనీజీగా ఉంటుంది. మీరు పెళ్ళిళ్ళకో ఎటో వెళ్ళినప్పుడు లేకపోతే మీ ఇంట్లో వేసుకోవచ్చు. గుడికి అనేది భక్తితో రండి, గుడికి అనేది డెకరేషన్తోనూ అలంకరణతోనూ రావద్దు. అంటే ఏ గుడులకైనా సరే చెబుతున్నాను, ఈ ఏ గుడులకైనా. అందుకే ఇలాంటి గురువుల దగ్గరికి వెళ్తే గురుభక్తి వల్ల ఏమవుతుందంటే ఇలాంటివన్నీ అల అలవాటు పడిపోతాయి. గురువులు ఎప్పుడు నిరాడంబరంగా ఉంటారు. వాళ్ళ జీవన విధానం మనకి చూడగా చూడగా వెళ్ళగా వెళ్ళగా ఆ సత్సంగాలు వినగా వినగా తెలియకుండానే మనలో నిరాడంబరత వచ్చేస్తుంది. దాని ద్వారా ఆటోమేటిక్గా ఆనందంగా ఉండగలుగుతారు. ఎప్పుడైతే గురువులకి చేరువుగా లేకుండా ఉంటారో వాళ్ళకి అన్నీ అన్నీ ఏదో అంటే అంత మెరుపుల ప్రపంచంతోనే వాళ్ళు ముడిపడి ఉంటారని అనిపిస్తుంది. ఏదైనా ఒక సద్గురువుని ఆశ్రయించండి, ఆనందంతో ఉండొచ్చు.